Hi friends, welcome to our vlogs. ఈరోజు మన ఛానల్లో మెంతి కూర గుడ్డు ఫ్రై. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక మూకుడులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతకి అందులోకి ఒక ఉల్లిపాయ వేయాలి. నేనైతే ఒక బిగ్ సైజ్ ఉల్లిపాయ తీసుకున్నాను. ఆనియన్ మొత్తం వేసాక కలుపుకోవాలి. ఆనియన్ అనేది మనకి 2-3 మినిట్స్లోకి అయిన తర్వాతకి బ్రౌన్ కలర్ వస్తుంది. ఇలాగా బ్రౌన్ కలర్ ఆనియన్ రావడం వలన మనకి టేస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. దాంట్లోకి పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేయాలి. మనకి ఆనియన్ బ్రౌన్ కలర్ రాకపోతే పచ్చి పచ్చిగా ఉంటుందండి, టేస్ట్ అనేది అంత బాగోదు. ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం వేగిన తర్వాతకి బాగా వేయించుకోవాలి. కలర్ అనేది చేంజ్ అవ్వాలి. 2-3 మినిట్స్కి ఇలా మెత్తబడుతుంది మనకి. దీంట్లోకి ఒక టమాటో యాడ్ చేయాలి. టమాటో యాడ్ చేయడం వలన మనకి మెంతి కూర చేదు తెలియకుండా ఉంటుంది. అంటే కాస్త చేదు ఉంటుంది కదండి మెంతి కూర. ఎగ్ వేస్తున్నాం కాబట్టి కొంచెం టేస్ట్ అనేది కవర్ అవుతుంది దానికి. దీంట్లోకి 1 టీ స్పూన్ ఏమో పసుపు, 1 టేబుల్ స్పూన్ ఏమో సాల్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. నాకైతే 3 ఎగ్స్ యూస్ చేశానండి. దీంట్లోకి ఒక బిగ్ సైజు మెంతి కూర కట్ట యాడ్ చేశాను. ఇప్పుడు మెంతి కూర యాడ్ చేయాలి. మంట అనేది కాస్త మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. వాటర్ అనేది మొత్తం పోయేంత వరకు ఒక 5 మినిట్స్కి మనకి మొత్తం వాటర్ అనేది పోయి దగ్గరికి అవుతుంది కర్రీ అనేది. మెంతి కూర ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుందండి, లేకపోతే పచ్చి స్మెల్ వస్తే కూర అనేది టేస్ట్గా ఉండదు, చేదుదనం ఎక్కువైపోతుంది. ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూస్తే దాని మెత్తగా వేగాయి కదా, కాస్త మెత్తగా అయింది దగ్గరికి. ఇలా దగ్గరికి అయిన దాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే 3 ఎగ్స్ యూస్ చేశాను దీనికి.
ఎగ్స్ మొత్తం యాడ్ చేసిన తర్వాతకి కలుపుకోవాలి ఒకసారి. ఇలా చేయడం వలన హెల్దీ అండ్ టేస్టీ కూడా ఉంటుందండి. ఎగ్ మెంతి కూర టేస్ట్ ఇలా బాగుంటుంది. దీన్ని సింపుల్గా బ్యాచిలర్స్ అయినా ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇది పచ్చి స్మెల్ అనేది పోవాలి. 2 మినిట్స్ మూత పెట్టి వేయించుకుందాం మంట చిన్నగా పెట్టుకొని. మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా మనకి ఎగ్ అనేది చేంజ్ అయింది చూడండి, వేగింది. ఇందులోకి garam masala powder 1 tablespoon add చేశాను. మీరు ఘాటు ఎక్కువ తింటే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ కారం పొడి యాడ్ చేశాను. ఇది బాగా కలుపుకుందాము. మంట అనేది నార్మల్ ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, మీడియం ఫ్లేమ్లో. మరీ ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా మాడిపోతుంది, ఎగ్ వేసాం కాబట్టి. చిన్న ఫ్లేమ్లో పెట్టినా కూడా మనకి పచ్చి వాసనలా నీరు నీరు ఉంటుంది కర్రీ అనేది. ఒక మూత పెట్టి ఒకసారి 2 మినిట్స్ ఉంచి తీసేసిన తర్వాత ఇలా ఫ్రై అవుతుంది మనకి. ఇలా ఫ్రై అయింది కదా, బాగా కలుపుకుందాం ఒక 2 మినిట్స్. ఇలా కలపడం వలన పచ్చి స్మెల్ ఎక్కడైనా ఉంటే ఎగ్ వేగకుండా అది కూడా కలిసిపోయి వేగిపోతుంది. కూర రెడీ అయిపోయినట్టే అండి. మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఆఫ్ చేద్దాం మంట, ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. వేడివేడిగా ఎగ్ మెంతి కూర కర్రీ రెడీ అయింది. ఇది రోటీ, జొన్న రొట్టెలోకి, చపాతీలోకి, పుల్కా దేనికైనా బాగుంటుందండి. హెల్తీగా కూడా ఉంటుంది. Please do like and share.